కోడుమూరు నియోజకవర్గం టిడిపి పార్టీ అభ్యర్థి బొగ్గుల దస్తగిరి ఎమ్మెల్యే నామినేషన్ కార్యక్రమానికి టిడిపి పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో తరలివెళ్లారు. గూడూరు పట్టణం నుండి టిడిపి పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే అభ్యర్థి దస్తగిరి నామినేషన్కు అధిక సంఖ్యలో బయలుదేరి వెళ్లారు. కర్నూలు పట్టణంలోని నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి నివాసం నుండి ఆర్డీఓ కార్యాలయంకు మేళ తాళాలతో బాణసంచ కాలుస్తూ నాయకులు, అభిమానులు అధిక సంఖ్యలో నామినేషన్ వరకు తరలి వెళ్లారు. గూడూరు పట్టణం నుండి మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు, పట్టణ అధ్యక్షులు గజేంద్రగోపాల్ నాయుడు, నాయకులు సుందరరాజు, సృజన్, రేమట వెంకటేశ్వర్లు, పౌలు, మన్నన్ బాషా, శాషావలి, తెలుగు శ్రీను, కౌన్సిలర్ బుడ్డంగలి మరియు విజయ్, నాగప్ప యాదవ్, దాము, పైగేరి రవి, కళ్యాణ్ రఘు మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కె నాగలాపురం నుండి సురేష్, పెంచికలపాడు నుండి కృష్ణ మరియు నియోజకవర్గంలోని గూడూరు, సి బెళగల్, కోడుమూరు, కర్నూలు మండలాల నుండి అధిక సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్నారు.